Hi friends, welcome to my channel. Minister కూతుర్ని తీసుకువచ్చి మౌనికని పని మనిషి చేసిన నీలకంఠం సంజయ్కి అదిరిపోయే షాక్ ఇచ్చిన బాలు. నిజంగానే మినిస్టర్ కూతుర్ని తీసుకువచ్చి మౌనికని పని మనిషిని చేశారా నీలకంఠం సంజయ్ ఇద్దరు కూడా? బాలు వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయబోతున్నాడు, ఎటువంటి షాక్ ఇవ్వబోతున్నాడు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నీలకంఠం రాజకీయం పని మీద ఢిల్లీ అయితే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే నీలకంఠం మినిస్టర్ని అయితే కలుస్తాడు. మినిస్టర్ని కలిసి అంటూ ఉంటాడు, మీ అబ్బాయికి మా అమ్మాయికి ముడివేద్దామనుకున్నాము, కానీ మా అమ్మాయి ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకుంది. అలాగే మీ అబ్బాయికి కూడా ఎవరో పేదింటి అమ్మాయినిచ్చి మీరు పెళ్లి చేశారంట కదా, కానీ మా అమ్మాయి ఆ ప్రేమించిన వాణ్ణి వదిలేసి ఇప్పుడు విడాకులు తీసుకుంది అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. అప్పుడే ఇక నీలకంఠం, అదేంటి సార్ అంత సడన్గా వాళ్ళిద్దరూ విడిపోవడం ఏంటి అని నీలకంఠం అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక నా కూతురు తప్పేమీ లేదు నీలకంఠం, వాడే పెద్ద వెధవంట, అది తెలియక మేం కూడా ఒక్కగానొక్క కూతురు కదా, ఇష్టపడింది కదా అని వాడికిచ్చి పెళ్లి చేశాము. ఆల్రెడీ వాడికి ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ కూడా ఉన్నారట, జల్సాగా తిరుగుతూ ఉంటాడు. పెళ్ళైన నెల రోజుల్లోనే నా కూతుర్ని హింసించడం మొదలుపెట్టాడు. కనీసం మినిస్టర్ అన్న భయం కూడా వాడిలో లేదు. అందుకని మా అమ్మాయి గొడవలు ఎందుకు నాన్న, వాడితో నేను విడిపోతానని చెప్పి విడిపోయింది. నేను కూడా మా అమ్మాయిది గొడవ ఎందుకులే అని, ఒక్కగానొక్క కూతుర్ని ఎందుకు బాధ పెట్టడం అని నేను కూడా ఇక ఏమీ కూడా అనలేదు. మా అమ్మాయి మంచిదే, ఆ వాడే దుర్మార్గుడు అని మినిస్టర్ అయితే అంటూ ఉంటాడు. మీ కొడుకు కోడలు కలిసే ఉన్నారా అని అంటూ ఉంటే, అయ్యో ఎక్కడ మినిస్టర్ గారు, మా కోడలు మీ అల్లుడు ఎలాగో మా కోడలు కూడా అలాగే. మా కోడలు అదే పెళ్లి కాకముందు ఎవరినో ప్రేమించిందట, వాణ్ణి ఇంటికి పిలిపిస్తుంది, వాడితోనే ఎక్కువగా క్లోజ్గా ఉంటూ మా వాణ్ణి మానసికంగా ఎంతో హింసిస్తుంది. అందుకని వాణ్ణి కూడా చూసి, వాణ్ణి చూసి జాలి వేసి నేను కూడా నా కోడలికి సైలెంట్గానే విడాకులైతే ఇప్పించేశాను అని అంటూ ఉంటాడు నీలకంఠం. అదేంటి మీ కోడలు ఇంట్లోనే ఉందని మొన్న ఆ రాంప్రసాద్ చెప్పాడే అని అంటూ ఉంటే, రాంప్రసాద్ వచ్చేసరికి ఉంది, ఈ మధ్య విడాకులైంది కదా, ఇప్పుడు తన ఇంటికి తను వెళ్ళిపోయింది, ఇక ఆ అమ్మాయికి నా కొడుక్కి ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే మినిస్టర్ అయితే, ఎలాగో విడాకులు అయిపోయాయని చెప్తున్నావు కదా నీలకంఠం, ఒకసారి మా అమ్మాయిని అడిగి చూస్తాను. పెళ్ళంటే నాకు ఇక ఇష్టం లేదు డాడీ, ఇలాగే ప్రశాంతంగా ఒంటరి జీవితాన్ని గడుపుతానని అంటుంది.
మా అమ్మాయిని అడిగి అప్పుడు మీ అబ్బాయి మీద ఉన్న అభిప్రాయం ఏంటో తెలుసుకుంటాను. మీ అబ్బాయి ఫోటో ఉందా అని అడుగుతూ ఉంటే ఉంది సార్ అని వాళ్ళ అబ్బాయి ఫోటో అయితే వాట్సాప్లో పెడతాడు మినిస్టర్కి నీలకంఠం. అప్పుడే అబ్బాయి బాగానే ఉన్నాడు అని అంటూ ఉంటాడు. అవును సార్, ఏం చేస్తాము, పేదింటి అమ్మాయి కదా అని పద్ధతిగా పెరిగిందేమో అనుకున్నాము, కానీ అలాంటి దుర్మార్గురాలని తెలియదు కదా, అందుకని ఇక మా ఇంటి కోడల్ని చేసుకున్నాం. కానీ మా అబ్బాయికి సంతోషం లేనిది ఎన్ని రోజులని మా కోడలుగా భరిస్తాము, అందుకనే విడాకులు ఇప్పించేశాము అని నీలకంఠం మినిస్టర్తో అబద్ధమైతే చెప్తాడు. అప్పుడే ఇక మినిస్టర్ అయితే తన కూతురు దగ్గరికి అయితే వెళ్తాడు. తన కూతురి పేరు లహరి. ఇక లహరి దగ్గరికి వెళ్ళి, అమ్మా లహరి, నీకొక సంబంధం వచ్చిందమ్మా, చాలా మంచివాళ్ళు, నాకు బాగా తెలిసిన వాళ్ళు అని అంటూ ఉంటే, డాడీ బాగా తెలిసిన వాళ్ళని నేను ఒకడిని ప్రేమించి మోసపోయాను, నా జీవితాన్ని నాశనం చేసుకున్నాను, నాకు పెళ్లి చేసుకునే ఉద్దేశమే లేదని చెప్తుంటే మీరెందుకు డాడీ నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారు అని లహరి అయితే అంటూ ఉంటుంది. అది కాదమ్మా, నువ్వు ఇలా ఒంటరిగా మిగిలిపోకూడదు, నీకంటూ జీవితంలో సంతోషం ఉండాలి, నీకొక తోడు ఉండాలి, కాబట్టి నేను ఈ నిర్ణయానికి వచ్చాను అని అంటూ ఉంటాడు. ప్లీజ్ అమ్మా, నా కోసం ఈ పెళ్లికి ఒప్పుకో అని మినిస్టర్ అయితే తన కూతుర్ని బ్రతిమలాడుతూ ఉంటాడు. అప్పుడే ఇక మినిస్టరు అలా బ్రతిమలాడేసరికి వాళ్ళ డాడీ మాట తీసేయలేక అప్పుడే లహరి అయితే అంటూ ఉంటుంది, సరే డాడీ, నేను ఇప్పుడు ఈ పెళ్లికి ఒప్పుకుంటాను, కానీ ఒక కండిషన్, నేను కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లోనే ఉంటాను, అప్పుడు వాళ్ళేంటో వాళ్ళ పద్ధతులేంటో మొత్తం తెలుసుకొని నేను అబ్బాయిని పెళ్లి చేసుకుంటానో లేదో అని చెప్తాను. కానీ మీరు మాత్రం నేను ఇలాగా వాళ్ళ ఇంట్లో ఉన్న పరిస్థితులను అయ్యి పరీక్షించడానికి, అలాగే వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకోవడానికి, అబ్బాయి ఎలాంటి వాడో తెలుసుకోవడానికి నేను వాళ్ళ ఇంట్లో ఉంటున్నానని మాత్రం మీరు వాళ్ళకి చెప్పొద్దు. అక్కడ నాకు ఏదైనా బిజినెస్ పని ఉందో, లేకపోతే నేను ఫ్యాషన్ డిజైనర్ కాబట్టి కొన్ని రోజులు మోడల్స్ అక్కడ కొన్ని పోటీలు జరుగుతున్నాయి, అక్కడికి వెళ్ళి ఆ పోటీలు చూస్తూనే అందులో పాల్గొంటూనే నేను ఇలాగా వీళ్ళింట్లోనే ఉంటాను, మీరు అది మాత్రమే చెప్పండి అని అంటూ ఉంటే, సరేనమ్మా నువ్వు చెప్పినట్టే చేస్తాను అని మినిస్టర్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మినిస్టర్ అయితే బయటికి వస్తాడు. మినిస్టర్ బయటికి వచ్చి నీలకంఠంతో ఇలా చెప్తూ ఉంటాడు, నీలకంఠం, మా అమ్మాయికి పెళ్లి చేసుకోవాలని ఇంట్రెస్ట్ లేదయ్యా అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. అదేంటండి, అమ్మాయి ఏదో వద్దంటుందనుకోండి, మీరైనా నచ్చజెప్పి ఒప్పించాలి కదా అని అంటూ ఉంటాడు నీలకంఠం. అది కాదయ్యా, మా అమ్మాయికి ఇష్టం లేని పని నేను ఎప్పుడూ చేయను. తను బాధపడుతుంటే నేను చూసి తట్టుకోలేను. కోట్ల ఆస్తి, ఒక్కగానొక్క కూతురు, ఏం చేస్తాను చెప్పు. బాధ పెట్టకుండా సంతోషంగా చూసుకోవాలనుకుంటున్నాను. కానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలయ్యా అని నీలకంఠాన్ని అడుగుతూ ఉంటాడు మినిస్టర్ అయితే. చెప్పండి సార్, ఏం చేయమంటారు? మీరేం చెప్పమన్నా చెప్తాను. ఏం లేదయ్యా, నువ్వు కొన్ని రోజులు మా అమ్మాయిని మీ ఇంట్లోనే ఉంచాలి అని అంటూ ఉంటాడు. మీ ఇంట్లోనే కొన్ని రోజులు మా అమ్మాయి ఉంటుంది అని అనగానే అప్పుడే ఇక నీలకంఠం ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ, మినిస్టర్ గారు మీరు మాట్లాడేది మీ అమ్మాయి మా ఇంట్లో ఉండడం ఏంటి అని అడుగుతూ ఉంటే, అది అంతేనయ్యా, అక్కడ కొన్ని పోటీలు జరుగుతున్నాయి. అమ్మాయి ఫ్యాషన్ డిజైనర్, మోడల్ కూడా, అందుకని ఆ పోటీలకి వెళ్దామని అనుకుంటుంది. ఆ పోటీలు ఎక్కడ ఉండి ఎందుకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉంటానని చెప్పింది. నాకు నీకంటే ఎవరు నమ్మకమైన వాళ్ళు కనిపించలేదు. అందుకని నువ్వేమీ అనుకోకపోతే మా అమ్మాయి కొన్ని రోజులు మీ ఇంట్లోనే ఉంటుంది అని చెప్పంగానే అప్పుడే నీలకంఠం ఇప్పుడు దాన్ని బయటికి పంపించకుండా ఎలాగా ఏం చేయాలి అని ఆలోచిస్తూ, సరే సార్, మరి నా మినిస్టర్ పదవి గురించి అని అంటూ ఉంటే, నేను కేంద్ర మంత్రిని, నువ్వు మన తెలుగు రాష్ట్రానికి మంత్రిని చేస్తాను, ఖచ్చితంగా నువ్వు మంత్రి అవుతావు అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. తరువాత ఇక నీలకంఠం సంజయ్కి ఫోన్ చేస్తాడు. నీలకంఠం సంజయ్కి ఫోన్ చేసి అంటూ ఉంటాడు, రేపు మినిస్టర్ కూతుర్ని తీసుకొని మన ఇంటికి వస్తున్నాను అని అంటూ ఉంటాడు నీలకంఠం. మినిస్టర్ కూతుర్ని తీసుకొని రావడం ఏంటి నాన్న అని అడుగుతూ ఉంటాడు సంజయ్ అయితే. ఏం లేదురా, మినిస్టర్ కూతుర్ని అక్కడికి తీసుకొస్తున్నాను, ఎందుకంటే మినిస్టర్ కూతురు అక్కడేదో మోడల్ పోటీలు జరుగుతున్నాయట, అందుకని కొన్ని రోజులు అక్కడే ఉంటుంది అని మినిస్టర్ గారు చెప్పారు. నాకు తెలిసి మినిస్టర్ మనం ఎలాంటి వాళ్ళమో, మన పద్ధతులు ఎలాంటివో తెలుసుకోవడానికే తన కూతుర్ని కొన్ని రోజులు మన ఇంట్లో ఉంచుతున్నాడేమో అని నాకు అనుమానంగా ఉందిరా. అందుకనే ఆ అమ్మాయి ఉన్న అన్ని రోజులు కూడా మనం మంచి వాళ్ళ పద్ధతిగా ఉండాలి అని అంటూ ఉంటే, మరి ఇది ఉంది కదా నాన్న, ఇది నేను తాళి కట్టిన ఈ మౌనిక ఉంది కదా అని అడుగుతూ ఉంటాడు సంజయ్. అప్పుడే అదేరా నేను ఆలోచిస్తున్నాను, నువ్వు మౌనికని పుట్టింటికి తరిమేయమంటేనేమో నీకేమో చేత కావడం లేదు, ఇప్పుడేమో దానిని పుట్టింటికి ఏమన్నా పంపించేద్దామంటే ఆ బాలుగాడు వచ్చి పెద్ద రభస చేస్తాడు, ఏదైనా గొడవే. అసలే మీకు మంత్రి పదవి ఇస్తానని కేంద్ర మినిస్టర్ అయిన ఆయన నాకు మాట ఇచ్చాడు. ఈ సమయంలో నేను మాత్రం ఏమాత్రం చెడ్డవాడినని తెలిస్తే నేను కన్న కలలన్నీ కూడా బూడిదలో పోసిన పన్నీరే అయిపోతుంది అని అంటూ ఉంటాడు నీలకంఠం. అప్పుడు ఇక నీలకంఠం అన్న మాటలకి సంజయ్ అయితే, అమ్మాయిని తీసుకురండి నాన్న, నేను దీన్ని ఇంటి పని మనిషి అని చెప్తాను, దీనికి కూడా చెప్తాను అని అంటూ ఉంటాడు సంజయ్. అప్పుడే ఇక సంజయ్ మాటలకి, సరేరా అక్కడ సంగతి నువ్వు చూసుకో, ఈ అమ్మాయిని నేను తీసుకొస్తాను అని నీలకంఠం చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక నీలకంఠంతో కలిసి లహరి అయితే వాళ్ళ ఇంట్లో ఉండడానికి బయలుదేరుతుంది. తర్వాత ఇక సంజయ్ అయితే మౌనికని పిలుస్తాడు. అలాగే వాళ్ళ అమ్మని కూడా పిలుస్తాడు. నాన్న ఇవాళ ఇంటికి వస్తున్నాడు ఢిల్లీ నుంచి, కానీ కొన్ని రోజులు ఇక్కడ మినిస్టర్ వాళ్ళ అమ్మాయి అయితే ఉండబోతుంది. తన పేరు లహరి. మినిస్టర్ కూతురు ఇక్కడ ఉన్నంతసేపు నువ్వు ఈ ఇంటి పని మనిషిగా ఉండాలి, నాకు భార్యగా కాదు అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. అదేంటండి, మీరు నా మెడలో తాళి కట్టిన నా భర్త, నేను పని మనిషిలా నటించడం ఏంటి అని మౌనిక అడుగుతూ ఉంటే, చెప్పింది చేస్తావా లేకపోతే పుట్టింటికి వెళ్ళిపోతావా అని అడుగుతూ ఉంటాడు సంజయ్. రే దుర్మార్గుడా, కట్టుకున్న భార్యని పని మనిషి అని చెప్పడం ఏంట్రా నువ్వు అని అడుగుతూ ఉంటుంది సంజయ్ తల్లి. అమ్మా, మీరిద్దరూ కూడా నా మాట వినకపోతే నేను చచ్చినంత ఒట్టే. ఒకవేళ నేను చావాలనుకుంటే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అని అంటూ ఉంటాడు సంజయ్. ఇక ఆ మాట విని ఒక్కసారి, అత్తయ్య ఇప్పుడేమీ నేను ఈ ఇంటి మహారాణిగా ఆయన భార్యగా సంతోషంగా ఏమీ లేను కదత్తయ్య, కొత్తగా ఏముంది, ఇంటి కోడళ్ళని చెప్పుకునే వాళ్ళు ఎవరైనా వస్తే ఇప్పుడు ఇంటి పని మనిషినని చెప్తారు. పేరులోనే తేడా అత్తయ్య, పని ఒకటే కదా, చాకిరీ ఒకటే, బాధ ఒకటే అని అంటూ ఉంటుంది మౌనిక. అది కాదమ్మా అని అనగానే, మీరేమీ కంగారు పడకండి అత్తయ్య అని అంటూ ఉంటుంది మౌనిక. తర్వాత ఇక నీలకంఠం ఢిల్లీ నుంచి లహరిని తీసుకొని అయితే వచ్చేస్తాడు. అలా లహరిని తీసుకొని ఢిల్లీ నుంచి వచ్చిన తర్వాత, ఏ ఎక్కడున్నావే, అమ్మాయికి హారతిచ్చి లోపలికి ఆహ్వానిచ్చు అని అంటూ ఉంటాడు నీలకంఠం. ఏంటంకుల్ ఇవేంటి ఈ ఫార్మాలిటీస్, నాకేమో వద్దు అని అంటూ ఉంటుంది లహరి. చూడమ్మా, మా ఇంటికి ఏ కొత్త అతిథి వచ్చినా కూడా మేము ఇలాగే చేస్తాం, అంత పద్ధతైన కుటుంబం మాది, నువ్వేమీ కాదనకమ్మా అని అంటూ ఉంటాడు నీలకంఠం. ఇంతలో ఇక మౌనిక అయితే వస్తుంది. మౌనికని చూసి లహరి అయితే, ఈ అమ్మాయి ఎవరు అని అడుగుతూ ఉంటుంది. తను ఇంటి పని మనిషిలేమ్మా అని అంటూ ఉంటాడు నీలకంఠం. తన భర్త తనని వదిలేశాడు, ఇక ఇంట్లో పని చేసుకుంటూ బతుకుతానంటే మేము ఇంత పనిచ్చాం జాలిపడి, తనకి వెనక ముందు ఎవరూ లేర్లే అని నీలకంఠం అన్నీ కూడా లహరితో అబద్ధాలే చెప్తాడు. అప్పుడే ఇక లహరి అయితే, అవునా, ఇంత చిన్న వయసులో ఎంత కష్టం, ఆడపిల్లల జీవితాలే ఇంతేనేమో అని అంటూ ఉంటుంది. అప్పుడు ఇక మౌనిక అయితే బాధపడుతూ దిష్టి అయితే తీస్తుంది.
నీలకంఠం అన్న మాటలకి తను ఏడుస్తూ ఉంటే ఒకవేళ తన బ్రతుకు గురించి చెప్పినందుకు తను బాధపడుతుందేమో అని లహరి అయితే అనుకుంటూ ఉంటుంది. చూడు నీ పేరు అని అనగానే నా పేరు మౌనిక అని అంటూ ఉంటుంది మౌనిక. చూడు మౌనిక, నేను మాత్రం నిన్ను ఇంటి పని మనిషిగా చూడను, సొంత సిస్టర్ లాగే చూస్తాను. ఈ రోజు నుంచి నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్స్ అని లహరి అయితే అంటూ ఉంటుంది మౌనికతో. అప్పుడే ఇంకా సరే మన ఇద్దరం బెస్ట్ ఫ్రెండ్స్ అని మౌనిక కూడా చెయ్యి కలుపుతుంది. సరే సర్లే వంటగదిలో పనుంటుంది వెళ్ళి చేసుకో అని నీలకంఠం అంటూ ఉంటాడు. చూడమ్మా ఈ వీడే మా అబ్బాయి, పేరు సంజయ్ అని అంటూ ఉంటే హలో సంజయ్ అని అంటూ పలకరిస్తూ ఉంటుంది లహరి. హాయ్ లహరి, ఎలా ఉన్నారు అని అడుగుతూ ఉంటే నేను బాగానే ఉన్నాను అని అంటూ ఉంటుంది. మీకు ఇంకా లేదు, నాకు పెళ్ళయింది కానీ నా భార్య నాతో ఉండడం లేదు, మేమిద్దరం విడిపోయాము అని అంటే చెప్తూ ఉంటాడు సంజయ్ అయితే. అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది మౌనిక. చివరికి మనం ఇద్దరం విడిపోయామని చెప్పే స్థాయికి దిగజారిపోయారా అని మౌనిక బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మౌనిక కాఫీ తీసుకుని వస్తుంది. నేను కాఫీ అవి తాగను అని అంటూ ఉంటుంది లహరి అయితే. వెళ్ళి జ్యూస్ తీసుకురా, తనకి ఏది ఇష్టమో అదే చెయ్యి అని అంటూ ఉంటాడు నీలకంఠం. అప్పుడే ఇక మౌనిక వెళ్తుంది. ఎందుకు మీరు అమ్మాయితో అంత రేష్గా మాట్లాడుతున్నారు, తనని చూస్తే అమాయకురాల్లా ఉంది అని అంటూ ఉంటే నువ్వు అనుకున్నంత అమాయకురాలు తనేమి కాదులే లహరి అని సంజయ్ అయితే అంటూ ఉంటాడు. తరువాత రోజు ఇక సంజయ్ నీలకంఠం ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక నీలకంఠం సంజయ్ మాట్లాడుకునే మాటలన్నీ కూడా సంజయ్ తల్లి అయితే వినేస్తుంది. ఈ మౌనికని అడ్డు తొలగించుకొని ఎలాగైనా లహరిని నిన్ను ఒకటి చేస్తాను, లహరితో పెళ్లి జరిగితే కోట్ల ఆస్తి నీకు వస్తుంది, ఒక్కగానొక్క కూతురు అని అంటూ నీలకంఠమైతే ప్లాన్ చేస్తాడు. వీళ్ళు నా కోడల్ని ఏదోటి చేసేలాగే ఉన్నారు, ఈ విషయాన్ని నేను వెంటనే బాలుకి చెప్పాలి అని వెంటనే సంజయ్ తల్లి బాలుకైతే ఫోన్ చేస్తుంది. బాలుకి ఫోన్ చేసి నేను చెప్పేది నిదానంగా విను బాలు, నీకు కోపం ఎక్కువ, కానీ ఇప్పుడు నేను చెప్పేది మాత్రం నువ్వు నిదానంగా వింటేనే పని అవుతుంది అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి. చెప్పండి అని అంటూ ఉంటాడు బాలు. మౌనికని వదిలించుకొని మినిస్టర్ కూతురుతో నా కొడుకు పెళ్లి చేయాలని నా భర్త ప్లాన్ చేశాడు. నా భర్త ప్లాన్ చేసి మినిస్టర్ కూతుర్ని ఇక్కడికి తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి మంచిదే, కానీ తనకి నీ చెల్లెల్ని పని మనిషిగా చెప్పాడు. ఆ అమ్మాయికి వీళ్ళు నిజస్వరూపం తెలీదు, అందుకని తను కూడా బాగానే మాట్లాడుతుంది. తను చాలా మంచి అమ్మాయి, తనలో ఎటువంటి ద్వేషాలు స్వార్థాలు లేవు. వీళ్ళ వల్ల రెండు జీవితాలు నాశనమవుతాయి. కాబట్టి నువ్వు ఎలాగైనా సరే వీళ్ళకి బుద్ధొచ్చేలా చెయ్యాలి అని అంటూ ఉంటుంది. అడుగుతూ ఉంటుంది బాలుని, నీ చెల్లెలి జీవితాన్ని నువ్వే నిలబెట్టగలవు, నీ చెల్లెలి జీవితాన్ని నువ్వే సరిదిద్దగలవు అని అంటూ ఉంటే అప్పుడే బాలు అయితే ఆ అమ్మాయి పేరేంటి, తను ఎక్కడికి వెళ్తుంది రేపు అని అడుగుతూ ఉంటే తన పేరు లహరి, ఇక్కడ జరిగే అందాల పోటీలకి తనే హెడ్ అంట, రోజు కూడా వెళ్ళి వస్తూ ఉంటుంది అని అంటూ ఉంటుంది సంజయ్ తల్లి. సరే అయితే నేను చూసుకుంటానులేండి అని అంటూ ఉంటాడు బాలు. ఉదయమే లహరి బయలుదేరుతుంది. అప్పుడే ఇక లహరి ఫోటోని సంజయ్ తల్లి వాట్సాప్లో పంపించడంతో అదంతా కూడా చూస్తాడు బాలు. చూసిన తరువాత అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, ఈ అమ్మాయే లహరి, ఆ కారులో వెళ్తుంది, ఆ కారు ఎలాగైనా సరే ఆపేయాలి అని అనుకుంటూ అప్పుడే ఇక కారు టైరు పంచర్ అయ్యేలా ప్లాన్ చేస్తాడు బాలు. చేసిన తర్వాత కారు టైరు పంచర్ అవుతుంది. ఇంతలో లహరి రోడ్డు మీద ఏదైనా క్యాబ్ వస్తుందేమని చూస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోడ్డు మీద బాలు కారు అయితే కనపడుతుంది లహరికి. ఇక బాలు అయితే కారు ఎక్కించుకుంటాడు లహరిని. ఎక్కించుకున్న తర్వాత మాట మాట కలిసి ఇద్దరు కూడా చాలా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా నీతో మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంది బాలు అని అంటూ ఉంటుంది లహరి అయితే. అలాగా ప్రతిరోజు కూడా ఇలాగే బాలు అయితే తనని డ్రాప్ చేస్తూ తీసుకొస్తూ ఉంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు, మీరు చాలా మంచివాళ్ళు, మీకు ఆల్రెడీ పెళ్ళయ్యి అతను మిమ్మల్ని మోసం చేశాడని మీరు విడాకులు ఇచ్చేశానని చెప్పారు. కానీ నా చెల్లెల్ని ఒక నీచుడికి ఇచ్చి పెళ్లి చేశాము. అనుకోని పరిస్థితిలో ఆ పెళ్లి జరిగింది. కానీ భర్తే దైవంగా భావించిన నా చెల్లి ఆ నీచుడి దగ్గరే ఉంటానంటుంది. ఇప్పుడు ఆ నీచుడు మరొక గొప్పింటి అమ్మాయి వచ్చిందని చెప్పి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి నా చెల్లెల్ని ఇంటి పని మనిషిని చేశాడు. నా చెల్లెలు ఎవరో కాదు లహరి గారు, మౌనికనే నా చెల్లెలు. నా చెల్లెలికి సంజయ్కి విడాకులు అవ్వలేదు, నీలకంఠం సంజయ్ ఆడుతున్న నాటకం అని అనంగాల్ని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది లహరి అయితే. ఇంత మోసం చేస్తారా అని అంటూ ఉంటే మీరు వాళ్ళ మీద కోపాన్ని ద్వేషాన్ని చూపిస్తారని ఇది చెప్పడం లేదు, మీరే ఎలాగైనా సరే వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యండి, వాళ్ళని మనుషుల్లాగా మార్చాలి అని అంటూ ఉంటే వాళ్ళు మనుషులు కాదు రాక్షసులు, అయినా మౌనిక ఎందుకు అన్ని బాధల్ని భరిస్తుంది అని అంటూ ఉంటే తను కట్టిన తాళికి విలువనిస్తుంది, అలాగని మీరు విలువ ఇవ్వలేదని కాదు, తనకి అంత బాధ కలగలేదు, మీకంటే జీవితం మీద ఎంతో బాధ కలిగి మీరు అలా చేశారని మీరు నాకు మీ స్టోరీ చెప్పినప్పుడే అర్థమయ్యింది.
అని అంటూ ఉంటే, నాకు అర్థమైంది బాలు, నేను అర్థం చేసుకోగలను అని అంటూ ఉంటే, సరేనండి అని చెప్పి బాలు అయితే అలా లహరికి నిజమైతే చెప్పేస్తాడు. తర్వాత ఇక మినిస్టర్ అయితే నీలకంఠ ఇంటికైతే వస్తాడు. వచ్చిన తర్వాత లహరి పోటీలు కూడా పూర్తయిపోతాయి. అప్పుడే ఇక పోటీలు పూర్తయిన తర్వాత ఇంతలో ఇక సంజయ్కి అలాగే లహరికి ఇద్దరు ఒకరికొకరు నచ్చారా అని మినిస్టర్ అయితే అడుగుతూ ఉంటాడు లహరిని. అప్పుడే ఇక మినిస్టర్తో సంజయ్ గురించి మొత్తం కూడా చెప్పేస్తుంది. ఇంత మోసం చేస్తాడా వాడు అని అంటూ ఉంటాడు మినిస్టర్ అయితే. అప్పుడే ఇక సంజయ్, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటావని మినిస్టర్ అయితే అడుగుతూ ఉంటాడు. అప్పుడే మినిస్టర్ అయితే చేసుకుంటాను, మరి నీ భార్య ఏమీ అడ్డు చెప్పదా అని అంటూ ఉంటే, నా భార్య ఇక్కడ లేదు కదండి, విడాకులు అయిపోయాయి అని అంటూ ఉండగా అప్పుడే లహరి సంజయ్ చంప పగలగొడుతుంది. సంజయ్ చంప పగలగొట్టి లహరి అయితే ఇలా అంటూ ఉంటుంది, భార్యని పని మనిషిని చేసి కోట్ల ఆస్తి కోసం, మీ నాన్న రాజకీయ జీవితం కోసం బంగారం లాంటి భార్యని వదులుకే ఉన్నావని చూసుకుంటున్నావా? కానీ ఎంత డబ్బు పోసినా అలాంటి విలువైన భార్య నీకు మళ్ళీ దొరకదు. నేను నా భర్త నన్ను మోసం చేశాడని వదిలేసి వచ్చేశాను. కానీ నీ భార్యని నువ్వెన్ని చిత్రహింసలు పెడుతూ ఉన్నా తను నువ్వే కావాలని తన పుట్టింటికి కూడా వెళ్లకుండా నీకోసం ఇంటికి తనని పని మనిషిని చేసినా కూడా భరిస్తూ ఇక్కడే ఉందంటే అంత మంచిగల భార్యని ఎలా వదులుకోగలుగుతున్నావో అని అడుగుతూ ఉంటుంది లహరి. చూడు, ఇంకొకరైతే ఇలా మోసం చేసినందుకు వాళ్ళకి తగిన బుద్ధి చెప్పేదాన్ని. మౌనిక ముఖం చూసి నిన్ను వదిలేస్తున్నాను అంటూ చివరికి ఊహించని షాక్ ఇచ్చేస్తుంది లహరి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.